హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లుండ్రు? మంచిగా ఉన్నారులే. మేమైతే మంచిగా ఉన్నాం. ఈరోజు బైకాడ వంటలకైతే పోయినాం. అదే వనభోజనాలు అంటారేమో, వనభోజనాలు వంటలు అంతగంతే. శ్రావణ మాసంలో అయితే మేము ప్రతి శ్రావణ మాసంలో వంటకు బోనాల పండుగకి ముందు శుక్రవారం నాడైతే మేము వంటలకైతే పోతాము మా సాంప్రదాయం ప్రకారం. ఇక్కడ చూడండి, మా అత్తమ్మనైతే బెల్లన్నం వండుతుంది. వర్షం అయితే వస్తుంది ఫ్రెండ్స్. పత్తి చేనులోనే వండుతాను, మాకు రేకులు గుడిసె అట్లాంటివి అయితే ఏం లేవు. బెల్లన్నం అయితే వండుతాను, వాన వస్తుంది కానీ తగ్గింది ఫ్రెండ్స్. ఆఖరికి అయితే దేవుడు కొంచెం మా యందు దయ
నేను ఇంటికాడనే వండి తెస్తా అనుకున్నాను.
బెల్లం అయితే వేసింది ఫ్రెండ్స్, అన్నం ఉడకడానికి అయితే వచ్చింది.
చూసిండో ఏమో.
ఇక పల్లీల పొడి పోసింది, పాలు పోస్తుంది. చూడండి, దేవుడిని అయితే చేస్తుంది మట్టితోటి.
ఇట్లా ఎందుకు చేస్తావే?
ప్రతి సంవత్సరం శ్రావణంలో బావికాడ రాంపురం పెద్దమ్మకు వంటకు రావాలని వెనకటి నుండి మేము మాకు తెలియనప్పటి కాంచెల్లి కూడా, మా అయ్య అవ్వ ఉన్నప్పటి కాంచెల్లి కూడా ఎప్పటికి వచ్చేది.
అంటే ఎందుకు?
దేవునికి మొక్కాలి. రాంపురం పెద్దవ్వ అంటే రాంపురం శివార్లు ఉంటుందట అక్కడ రాంపురం కాడ.
ఆ,
ఇక మనం ఇక్కడ మట్టితోని ఒక విగ్రహం చేసి దేవునికి నైవేద్యం చూపెడతాం.
ఉహు,
దీపం పెట్టి నైవేద్యం చూపెట్టి కొబ్బరికాయ కొడతాం. ప్రతి పండుగకు ప్రతి శ్రావణంలో అన్నీ పోషమ్మ కంటే మొదలు రాంపురం పెద్దమ్మకు పెట్టాలని ఫస్ట్ రాంపురం పెద్దమ్మకు వస్తారు.
ఉహు, సరే.
ఇక్కడ మాకు రేగట్ల మంచిగా రేగడి మట్టి ఉంటుంది, కానీ అక్కడ రేగడి మట్టి ఉండదు కాబట్టి పుట్టమట్టి నానేసి పుట్టమట్టితో చేస్తారు.
నాకు నాకు మీ చిన్నప్పటి నుండి చేసేదా విగ్రహం?
చిన్నప్పటి నుండి మా తాతల కంచెలు కూడా చేసేది.
అప్పుడు చిన్న నీకు ఎవరు నేర్పించారు ఇట్లా చేయడానికి?
మా డాడీ చేస్తా అంటే నేను చూసేది, మా డాడీ చేసినట్టు నేను చేసిన.
మీ డాడీ చేసినట్టు చేసేదా?
ఎప్పుడైనా మా నాయన చేసినట్టు మా నాయన చేసేది.
మీ నాయన చేసిన.
ఇంకా మా చిన్న తాత అని ఉండే, మా మా నాయన వాళ్ళ చిన్నాయన. ఇంకా ఆ తాత అయితే ఇంకా మంచిగా బాగా చేసేది విగ్రహం. గుర్రం, పులి, పులి విగ్రహం అన్నీ చేసేది.
ఉహు,
అవి చేసి వాటికి కళ్ళు, గురిజలు అన్నీ పెట్టేది మా తాత. కానీ ఇక మేము అవన్నీ పెట్టకపోయేది. కానీ మా బావికాడ గన్నేరు పూలు ఉండేది, పసుపు గన్నేరు, పచ్చ గన్నేరు పూలు. ఇంకా పచ్చ గన్నేరు పూలు అన్నీ పెట్టి మేము ఆ గద్దెకు అలంకరించి ఎప్పటికీ ఇక చేస్తాం.
ఉహు.
ఎప్పుడైనా ఇక మేము అప్పుడు ఇక్కడ మా మా అత్త ఎప్పుడైనా ఉట్టిగానే గద్దేసేది. కానీ అక్కడ ఇక మా మా అవ్వ మా అయ్య వాళ్ళు విగ్రహం చేసేది కదా, ఇక మేము కూడా ఎప్పుడైనా గట్లనే చేస్తాం.
దేవునికి మొక్కుడైతే అయిపోయింది. మళ్ళీ ఒకసారి అయితే మొక్కుతున్నాం. ఇక్కడ పడి అయితే తీసినాం. ఇక అన్నం అయితే తినాలి. కొంచెం వర్షం మళ్ళీ వస్తుంది. ఇవాళ వర్షం వస్తానా పోతానా అన్నట్టు రెండు మూడు డల్లులు అయితే వచ్చినాయి. అన్నం తిన్నదైతే వీడియో తీయలేదు ఫ్రెండ్స్ నేను. ఇగో ఇక్కడ బావి దగ్గరనైతే పోతలింగన్న అని కొబ్బరికాయ అయితే కొట్టినాం. కాకపోతే దేవుడు అయితే లేడు, ఆడ పోతలింగన్న అయితే లేడు. మా ఛానల్ పెట్టి సంవత్సరం అవుతుంది ఫ్రెండ్స్. ఇదే వంటలకు పోయిన వీడియో మా అమ్మాయి మాట్లాడింది ఆ వీడియోలో. అప్పుడైతే మా అమ్మాయి షార్ట్ వీడియో అప్లోడ్ చేసింది, నాకైతే తెలియదు. అది త్రీ థౌజండ్ వ్యూస్ వచ్చినాయి. అప్పుడు సరదాగా వీడియోలు తీసుకున్నాం. అప్పుడు ఛానల్ పెట్టనే లేదు మేము. తర్వాత రెండు మూడు రోజులకు అప్లోడ్ చేస్తే ఒక్కసారిగా త్రీ థౌజండ్ వ్యూస్ రాగానే ఇక ఛానల్ పెట్టాలనిపించింది అంతే. ప్లీజ్ లైక్ చేయండి వీడియో నచ్చితే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము బై బైకాడి వంటకు వచ్చినాం. చూడండి, మా నానమ్మ బెల్లం బువ్వ చేస్తుంది, మా మమ్మీ నిల్చొని చూస్తుంది. ఇక మా అక్క ట్రాక్టర్ సీట్లో కూర్చొని చూస్తుంది, మా డాడీ ఏమో డబ్బా మీద కూర్చున్నాడు, ఇంకొక అక్కనేమో ట్రాక్టర్ కింద కూర్చున్నది. ఇక మా తమ్ముడైతే బెల్లం బెల్లం ఎప్పుడవుతుందా అని చూస్తాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము వంటకు వచ్చినాం. ఇక్కడ బెల్లన్నం అవుతుంది చూడండి ఫ్రెండ్స్, ఉడుకుతుంది. అక్కడ మా అక్క కూర్చొని ఉంది, మా అక్కనేమో ఫోన్ చూస్తుంది. మా డాడీ వస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. క్లియర్గా కనబడతలేడు కానీ దగ్గరకు వచ్చినాక చూపెడతా. ఇక్కడ మా నానమ్మ ఏమో
రాంపురం పెద్దమ్మ.
దేవతని చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. మా తమ్ముడు అక్కడ హెల్ప్ చేస్తున్నాడు చూడండి. ఇక్కడ నుంచి చాలా స్పష్టంగా కనబడుతుంది మీకు. డెకరేటింగ్ వీడు వస్తుంది మా అక్కనేమో. అక్కడ గొర్రెలు కనబడుతున్నాయి ఫ్రెండ్స్. ఈరోజు మేము వంటకు వచ్చినాం. ఇది మా పత్తి చెట్లు.
ఈసారి పిల్లలైతే ఇంటికాడ లేరు ఫ్రెండ్స్, హాస్టల్కి వెళ్ళిళ్ళు.
ఇక్కడ మా రేగడి రేగడి మట్టి ఉంటుంది కదా,
వాళ్ళు ఉంటేనే సంబరం అనిపిస్తుంది, అవునా కదా? మా సంప్రదాయం అయితే ఈ విధంగా ఉంటుంది. మీ సంప్రదాయం ఏ విధంగా ఉంటుందో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడు వన
మట్టితో.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
భోజనాలకి పోతారో
మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.